వినుకొండలో వైసీపీ కార్యకర్త రషీద్ హత్యకు కారకులు ఎవరు, నేపథ్యం ఏంటి, దీని మీద ఎవరి అభిప్రాయాలు వాళ్ళు ఉండొచ్చు. రషీద్, జిలానీ అని వాళ్ళిద్దరి మధ్య వివాదంలోనే జరిగింది, దీంతో మాకేం సంబంధం లేదని తెలుగుదేశం వాళ్ళు లేకపోతే ఇతరులు అనొచ్చు. అది దర్యాప్తులో విచారణలో తేలాలి. పోలీసులు అయితే ఇప్పటికే ప్రకటించేశారు. పార్టీ అధ్యక్షుడిగా జగన్ అక్కడికి వెళ్ళటము, పరామర్శించటము, ఆ సందర్భంగా ఏం మాట్లాడారు అన్న దాంట్లో కూడా రకరకాల కోణాలు ఉన్నా కానీ అవన్నీ సహజంగా రాజకీయ పార్టీలు చేస్తాయి. కానీ అదే సమయంలో రాష్ట్రపతి పాలన పెట్టాలి అన్న పద్ధతిలో మాట్లాడటం, దాని గురించి వైసీపీ వాళ్ళందరూ కూడా ఇంకా అరాచకం అంతా అయిపోయింది, రాష్ట్రపతి పాలన పెట్టాలని అడగటం మటుకు చాలా విపరీతం. ఎందుకంటే కొత్త ప్రభుత్వం ఏర్పడి ఇంకా నెల రోజులు కాకముందే అసలు రాష్ట్రపతి పాలన అన్నది సాధారణంగా సమాఖ్య విధానంలో అడగాల్సినటువంటి కోరిక కాదు. దురదృష్టవశాత్తు టీడీపీ, వైసీపీ రెండు కూడా కేంద్రంలో మోదీకి అనుకూలంగా ఉన్నాయి కాబట్టి ప్రతిసారి కేంద్రానికి ఫిర్యాదులు చేయటం, వాళ్ళని ఏదో వచ్చి జోక్యం చేసుకోవాలని చెప్పటం, ఇది సర్వసాధారణంగా మారింది. గతంలో కూడా నేను ఎప్పుడూ ఈ రాష్ట్రపతి పాలన కేంద్రాన్ని పిలవటం అనేదాన్ని నేను ఎప్పుడూ ఆహ్వానించలేదు, సరైందని బలపరచలేదు. ఇప్పుడు కూడా ఘటనలు మా దురదృష్టకరమైనవి అరికట్టాలి. అధికార పార్టీ వాళ్ళు కూడా చెప్తున్నారు, దాన్ని ఎలా చేయాలి అన్న దాని మీద శ్రద్ధ పెట్టాలి. అలాగే పోలీసులు మరింత కట్టుదిట్టంగా వ్యవహరించాలి. అంతేకాని రాష్ట్రపతి పాలన పెట్టాలి, నెల రోజులకే రాష్ట్రపతి పాలన అంటే ప్రజల తీర్పునది పరిహాసించటమే. ఇతరత్ర రాజకీయంగా ఏదన్నా మాట్లాడవచ్చు, ఎవరి వ్యూహ ప్రతి వ్యూహాలు వాళ్ళు చేయొచ్చు. అలాగే ఇప్పుడు బాగా అలవాటు అయిపోయింది కాబట్టి రెండు పార్టీల మధ్య అసహనం తాండవిస్తుంది కాబట్టి తీవ్ర తీవ్రంగా ఆరోపణలు చేసుకుంటారు. జరిగిన ఘటన దురదృష్టకరము, దుర్మార్గం, హత్యలు ఎప్పుడూ సమర్థనీయం కాదు. కానీ కేంద్రం వచ్చేదో చేస్తుందంటాము, అసలు ఒక ప్రజల తీర్పును, ఒక పెద్ద తీర్పు అది, పైగా 160కి పైన స్థానాలు వచ్చిన ఒక ప్రభుత్వాన్ని అంతా తేలిగ్గా కొన్ని ఘటనలతోనే, కొన్ని దారుణ ఘటనలు కావచ్చు, దాన్ని తొలగించేసి రాష్ట్రపతి పాలన రావాలని అడగటం అన్నది అది ప్రజాస్వామికవాదులు కానీ అలాగే రాష్ట్రాల రాజ్యాంగ హక్కులు బలపరిచేవాళ్ళు కానీ ఎవ్వరూ సమర్థించరు. జగన్ మీద విషయంలో కూడా ప్రభుత్వాన్ని రద్దు చేయాలన్నప్పుడు సమర్థించలేదు. ఇప్పుడు ఇంకా అది అప్పుడన్నా కొన్ని 2-3 ఏళ్ల తర్వాత, ఇప్పుడు మరీ మొదటినే అనటం అన్నది మరి ఇంత అవాస్తవికంగా ఎందుకు మాట్లాడుతున్నారు ఆయన? దానివల్ల వేడి పెంచాలనుకున్నారా? వైసీపీ అభిమానులు, మద్దతుదారులు చాలా నిన్న ఒక్క దెబ్బతో అంతా మార్చేశారు దృశ్యాన్ని, కార్యకర్తలకు ఏది స్థైర్యం నింపారు. అవన్నీ చేసి ఉండొచ్చు, చేయొచ్చు కూడా, ఒక పార్టీ అధినేతగా అది ఆయన బాధ్యత. కానీ అదే సమయంలో ఒక మాజీ ముఖ్యమంత్రిగా రాజ్యాంగ కోణాలు, రాష్ట్రాల హక్కుల గురించి కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. టీడీపీ మీద లేదా టీడీపీ దాడుల మీద వ్యతిరేకత అనేది రాష్ట్రాల హక్కుల మీద దాడిగా మారకూడదు. పైగా ఇక్కడ ఇది తర్క విరుద్ధం కూడా, ఎందుకంటే కేంద్రంలో ఉన్నది ఎన్డీఏనే, రాష్ట్రంలో ఉన్నది కూడా ఎన్డీఏనే. వీళ్ళు బలపరుస్తున్నారు. కేంద్రంలో కూడా తెలుగుదేశం పార్టీ ఉంది, రాష్ట్రంలో కూడా బీజేపీ ఉంది. ఎవరు వచ్చి అక్కడైనా ఇక్కడైనా ఎవరున్నారు? అసలు అంత తేలిగ్గా రాష్ట్రపతి పాలన పెట్టకూడదు, ఆ మాట రాకూడదు అనేది సుప్రీంకోర్టు కానీ అనేక మంది అనేక సార్లు చెప్పినటువంటి విషయం అది. అందుకనే ఇది మటుకు చాలా అసంబద్ధమైంది. ఈరోజు జగన్ తమ పార్లమెంట్ సభ్యులతో మాట్లాడారు, తీవ్ర విమర్శలు చేశారు, వరుసగా అక్కడ జరిగిన ఘటన పరామర్శలో తను గమనించినవి చెప్పారు. వాటన్నిటి చక్కదిద్దడానికి, శాంతి భద్రతలు మళ్ళీ పునరుద్ధరించడానికి రాష్ట్ర ప్రభుత్వం, పోలీసులు పూర్తి చర్యలు తీసుకోవాలి. నిన్న తెలుగుదేశం నాయకులు ఎదురు దాడి కూడా చేశారు, అది కూడా చేస్తారు ఎట్లాగో. కానీ శాంతిని కాపాడడం అన్నది మటుకు చాలా ముఖ్యమైన అంశంగా చూడాల్సి ఉంటుంది. కానీ రాష్ట్రపతి పాలన కోరికను మటుకు ఒకవేళ నేనేదో ఆవేశంలోనో తొందరపాటులోనో అని ఉన్నారనుకుంటే దాన్ని వెంటనే సవరించుకోవడం చాలా మంచిది. మోదీని అపాయింట్మెంట్ అడిగాము, అమిత్ షాని అపాయింట్మెంట్ అడిగాము, వాళ్ళ వాళ్ళ ఆశీస్సులతోనే వాళ్ళ సమక్షంలోనే కదా వీళ్ళు ప్రమాణ స్వీకారం చేశారు. కాబట్టి ఇంక ఇక్కడ ఎవరి మీద ఎవరు ఫిర్యాదు చేస్తారు? లేదంటే వైసీపీకి బీజేపీకి లేదా మోదీకి తో తనకున్న సంబంధం ఆయన అవకాశం ఇస్తారనే ఆలోచన జగన్కుంటే ఉండొచ్చేమో. నేనైతే అంత తేలిగ్గా జరుగుతుంది అదే అని అనుకోవట్లేదు. ఢిల్లీలో వెళ్ళి నిరసన తెలుపుతామన్నారు, అది ప్రజాస్వామిక హక్కు. అక్కడ అనుమతులు అవన్నీ ఎలా ఉంటాయి, వీళ్ళు ఎప్పుడు వెళ్తారు? ఒకటైతే నిజం, టీడీపీ బీజేపీ, టీడీపీ వైసీపీ మధ్యలో బీజేపీ రాజకీయం చేయాలనుకుంటున్నది కూడా నిజం. రాష్ట్రానికి ఏమి చేసిన దానికంటే తన సొంత ప్రయోజనాలు కాపాడుకోవటం, దక్షిణాదిన పుంజుకోవటం బీజేపీ వ్యూహంగా ఉంది. అందుకనే ఈ రాష్ట్రపతి పాలన కోరికను మటుకు బలపరిచే అవకాశం అసలు ఆ ప్రసక్తి ఉండకూడదు. రాష్ట్రపతి పాలన ఎవరు అంత తేలిగ్గా కోరకూడదు. తేలిగ్గా కాదు, చాలా ఘటనలు జరిగాయంటే గతంలో కూడా చాలా ఘటనలు జరిగాయి వరుసగా చెప్పాలంటే. ఇప్పుడు చాలా తొందరగా నెలలోనే 37 మంది ఆత్మహత్య, 36 మంది, 31 మంది హత్య ఇవి చెప్తున్నారు. దురదృష్టకరం. అలాంటి వద్దు అని అధికార పార్టీ నాయకులు కూడా కనీసం అధికారికంగా అయినా చెప్తున్నారు. నిజంగానే దాన్ని అమలు చేసి ఒక ప్రశాంతత, ఈ పరస్పర కక్షలు, దాడుల వాతావరణం మారాలి అని మనం కోరుకోవాలి. అందుకు భిన్నంగా వ్యవహరించే వాళ్ళు నువ్వు సరికాదని చెప్పాలి. కేంద్ర జోక్యం కాకుండా రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి సరైన చర్యలు తీసుకొని ప్రశాంతతను పునరుద్ధరించాలని కూడా మనం కోరాలి, చెప్పాలి.